హాయ్ అండి. మనం ఆగస్ట్ నెలలో సంకష్టహర చతుర్థి ముహూర్తం చూద్దామండి. తిథి ప్రారంభం ఆగస్టు పన్నెండు ఉదయం పది గంటల పదకొండు నిమిషాల నుండి కూడా చవితి తిథి ప్రారంభమవుతుంది. సంకష్టహర చతుర్థి అంగారక సంకష్ట చతుర్థిగా మనం జరుపుకుంటామండి. పది గంటల పదకొండు నిమిషాల నుండి కూడా ప్రారంభమవుతుంది. అయితే తిథి ముగింపు చూద్దామండి. పదమూడవ తేదీన బుధవారం ఉదయం ఎనిమిది గంటల ప ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు కూడా ఉంటుందండి చవితి తిథి. ఆ తర్వాత చవితి తిథి అయిపోతుంది. అయితే మనం ఈ చవితి తిథిలో కొత్తగా ప్రారంభించిన వారు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో జరుపుకోవచ్చండి. కొత్తగా ప్రారంభించవచ్చు ముడుపు కట్టుకొని. అలాగే చంద్రోదయ సమయం అయితే రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల నుండి చంద్రోదయ సమయం అయితే ప్రారంభమవుతుంది. చంద్రోదయ సమయంలో మనం ఉపవాసం చేసి ఎప్పుడైతే పూజ అయితే జరుపుకుంటామో మనం చంద్రుడికి కూడా అర్ఘ్యం సమర్పించాలండి. అర్ఘ్యం సమర్పించడం కూడా ఎలా చెప్తాను ఇప్పుడు. అయితే ఉదయం పూజలో మాత్రం ఖచ్చితంగా మనం సంకల్పం అయితే చెప్పుకోవాలి, తాంబూలం సమర్పించాలి. ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పూజా సమయానికి సిద్ధం అవ్వాలండి. పూజ తెలుసు కదా, పూజా సామాగ్రి అంతా కూడా తెచ్చుకొని ఖచ్చితంగా గరికైతే సమర్పించాలి. అలాగే అష్టోత్తరం చదవాలి. అయితే మనం ఈ గణపతి నామం ఏంటంటే హేరంబ గణపతి అండి. హేరంబ గణపతి అనే నామంతో మనం అష్టోత్తరం చదివినట్టుగా హేరంబ గణపతి ఏ నమః అని చదువుకుంటూ మనం అయితే అర్ఘ్యం సమర్పించాలి. అలాగే పూజ అంతా కూడా సమర్పించాలి. అయితే నామం గణపతి నామం అండి. పీఠం పీఠం గణపతి నామం పీఠంతో చేయాలి. ఈ గణపతి పీఠంతో మనమైతే పీఠాన్ని సిద్ధం చేసుకొని పూజ అంతా కూడా మనం సిద్ధం చేయాలి. అలాగే గణపతికి కూడా అర్ఘ్యం ఇవ్వాలండి. గణపతికి అర్ఘ్యం ఇవ్వాలి, అలాగే చంద్రుడికి కూడా అర్ఘ్యం ఇవ్వాలి. ఈ మనం గణపతి పీఠంతో హేరంబ గణపతి నమః అని నామంతో గరికైతే సమర్పించుకోవాలి. అయితే అయితే చంద్రుడికి అర్ఘ్యం ఎలా సమర్పించాలనేది చాలామందికి తెలియదండి. అయితే కుడి చేతిలో మనం బియ్యం అలాగే పువ్వులు తీసుకోవాలి. అది బియ్యం అంటే తెల్లని బియ్యం అండి, పసుపు అక్షంతలు కాదు. తెల్లని బియ్యం తీసుకొని పాలుతో ఆయనకి ఆహ్వానం చేసి మనం అర్ఘ్యం సమర్పించాలండి. ఆ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకి చంద్రోదయం సమయంలో చేస్తే చంద్రుడి ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి. అలాగే మనం ఏదైతే గణపతికి ఏ కోరికతో అయితే మనం చేయాలనుకుంటున్నామో ఆ ఆ విషయం మనం చంద్రుడికి కూడా చెప్పాలండి. మనకి ఆశీస్సులు ఇవ్వమని కోరుకోవాలి. అయితే విజయం సిద్ధించేందుకు మనం హేరంబ గణపతిని పూజిస్తాం కాబట్టి తప్పక విజయం అయితే సిద్ధిస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.